హలో ఫ్రెండ్స్, పేపర్ క్యాన్వాస్ని ఏ క్లోత్స్కి యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, బ్లౌజ్కైనా డ్రెస్కైనా మనం పేపర్ క్యాన్వాస్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి, అసలు పేపర్ క్యాన్వాస్ వల్ల యూజెస్ ఏంటి అని ఒక సిస్టర్ కామెంట్ చేశారు. పేపర్ క్యాన్వాస్ని యూజ్ చేయడం వలన నెక్స్ చాలా స్టిఫ్గా వస్తాయి, డిజైనర్ నెక్స్ కాదు, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కట్ వర్క్ లేదా స్కాలప్స్ డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుంది. పేపర్ క్యాన్వాస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా పేపర్ క్యాన్వాస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది, ఒక సైడ్ షైనింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక క్లాత్ చూపించాను కదా, లైక్రా ఫ్యూజింగ్ పేపర్ అంటారు. లైక్రా ఫ్యూజింగ్ పేపర్లో కాటన్, సిల్క్ మిక్సింగ్, అలా టెరీ కాటన్, అలా రకరకాల వెరైటీస్ ఉంటాయి. కాస్ట్ను బట్టి ఈ ఫ్యూజింగ్ పేపర్ అనేది చేంజ్ అయిపోతుంది. నేనైతే కాటన్ ఫ్యూజింగ్ పేపర్ తీసుకున్నాను. మనకి స్కాలప్ డిజైన్స్కి ఈ ఫ్యూజింగ్ పేపర్ని ప్లేస్ చేయడం వలన చాలా స్టిఫ్గా వస్తాయన్నమాట స్కాలప్స్ అనేది. ఇలా పేపర్ క్యాన్వాస్ని యూజ్ చేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మామూలుగా క్లాత్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తాను చూడండి. పేపర్ క్యాన్వాస్ని యూజ్ చేయడం వలన నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను స్కాలప్ నెక్ డిజైన్ని డ్రా చేస్తున్నాను. నెక్ పొడవు వెడల్పు కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను డ్రెస్కి అయితే ఈ నెక్ డిజైన్ని డ్రా చేస్తున్నాను. షోల్డర్ ఏ మాత్రం బ్రాడ్ ఇవ్వకూడదు. కరెక్ట్గా మార్క్ చేసుకొని నెక్ షేప్ ఎలా అయితే మార్క్ చేస్తున్నామో అదే విధంగా డ్రా చేసుకొని లైనింగ్ క్లాత్కి ఇలా స్టిక్ చేసుకోవాలి. అంటే పేపర్ క్యాన్వాస్కి ఒక సైడ్ షైనింగ్గా ఒక సైడ్ స్మూత్గా ఉంటుంది. షైనింగ్ ఉన్న సైడు క్లాత్ని ప్లేస్ చేసి ఐరన్ చేసుకుంటే చూసారా నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో స్కాలప్స్. అలాగే ఈ బ్లౌజ్ కూడా మనం పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేసుకోవచ్చు. పేపర్ క్యాన్వాస్ని ప్లేస్ చేయాలి అంటే ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలి. ప్రతిసారి ఐరన్ చేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కొన్ని బ్లౌజెస్కి పేపర్ క్యాన్వాస్ యూజ్ చేయకపోయినా పర్వాలేదు. చూసారా, ఈ బ్లౌజ్కి కంపల్సరీగా యూజ్ చేయాలి. Please subscribe.